అందరికీ నమస్కారం. మా ఊరి డి గొందూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా, పాడేరు మండలం. మేము ఇంతకుముందు PMDS గతంలో మాకు తెలియదు. ఆర్ఓఎస్ఎస్ ప్లస్ రైతు సాధికారిక సంస్థ అని వచ్చి మాకు పిఎండిసి అనేది ముందు గతంలో తెలియదండి. ఇప్పుడు ఏమో మాకు వేయడం వల్ల ప పంట పొలాలకి వేరు శాతం పెరిగింది పిఎండిసి వేయడం వల్ల. దానివల్ల మాకు కొంత కలుపు కూడా నివారణ అవుతుంది. పశువులు కూడా తింటున్నాయి. ఆ వేరు వ్యవస్థ భూమి కూడా పనిచేస్తుంది. దానివల్ల మాకు బోలెడు ఉపయోగాలు ఉన్నాయండి. PMDS విత్తనాలు ముప్పై ముప్పై రకాలు ముప్పై రెండు రకాలు వేయడం వల్ల తేమ శాతం పెరుగుతుంది. అది వేసుకోవడం వల్ల భూమి సారం కూడా పెరుగుతుంది. PMDS వేయడం వల్ల పశువు పశువులకి మేతలు వచ్చిందండి. ఆ వేరు సంస్థ కూడా భూమికి వేరు వ్యవస్థ కూడా పెరిగిందండి. అదే మళ్ళీ పండించి ఆ విత్తనాలు తీసుకొని నెక్స్ట్ వచ్చే సీజన్లో కూడా మాకు విత్తనాలు బలోపేతనం పెరిగిందండి. PMDS మాకు తెలియకపోవడం వల్ల భూమికి భూమికి ఖాళీగా వగ్గడం వల్ల భూమికి సారవంతం తగ్గిందండి. ఇప్పుడు PMDS వేయడం వల్ల సారవంతము చాలా పెరిగింది. మాకు చూసి మా పక్క తోటి రైతులు కూడా అందరు వేసుకుంటున్నారండి. రైతుకు చూసి ఒక రైతు చూసి అందరు కూడా నేర్చుకున్నారండి. మాకు ఇంచుమించు ఒక పదిహేను కుటుంబాలు ఉన్నాయి. ఆ పదిహేను కుటుంబాలు కూడా అందరు కూడా వేసుకుంటున్నారు సార్.